రైట్ సార్, ఏపీ ప్రజలకు మళ్ళీ స్వాతంత్రం వచ్చింది అంటూ ఏపీ CM Chandrababu అన్నారు. సో మళ్ళీ అన్నా క్యాంటీన్లను కూడా పునః ప్రారంభించారు. ఆయన ప్రసంగంలో కూడా చాలా విషయాలు మాట్లాడారు. అంటే ఒక రకంగా చూసుకుంటే స్వాతంత్ర దినోత్సవ వేళ ఆ ప్రసంగం అనేది అసలు దేశభక్తి మీద ఉన్న ప్రసంగం లాగుందా, లేకపోతే జనరల్గా మాట్లాడినట్టుగా అనిపించిందా ప్రసంగం మీకు విన్నప్పుడు?
ఖచ్చితంగా అండి. అది చంద్రబాబు నాయుడు ప్రసంగంలో స్టేట్ ఇష్యూసే ఎక్కువ చోటు చేసుకున్నాయి.
మాట్లాడారు.
ఆ నేషనల్ హెరిటేజ్ కానీ నేషనల్ ఇష్యూస్ పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు ఆయన. అయితే దీంట్లో అన్నా క్యాంటీన్లు మళ్ళీ పనిచేస్తాయంటే ఖచ్చితంగా అతి పేద వర్గానికి, మనం అన్నా క్యాంటీన్లు అంటే ఎవడు భోజనం చేస్తాడులే అనుకుంటాం, కానీ ఆటో డ్రైవర్లు కానీ రిక్షా డ్రైవర్లు కానీ రోజువారీ పని కూలీలు కానీ వీళ్ళందరూ ఇప్పుడు పనికి అడ్డాల మీదకి వస్తారు. 500 మంది వస్తే ఒక్క 100 మందికే పని దొరుకుద్ది ఏ అడ్డాలోనైనా. మిగతా 400 ఆ రోజు ఏమిటి అని అన్నప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు బాగా ఉపయోగపడుతున్నాయి. నేను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నా.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా some relief to the poor among the poorest, వాళ్ళకు అటువంటి రిలీఫ్ ఒకటి ఖచ్చితంగా పేదలకు దొరుకుతుంది అన్నా క్యాంటీన్లు నడపటం వల్ల. తర్వాత ఇవాళ తమిళనాడులో జయలలిత అలా నడిపితే స్టాలిన్ ఆ పేరు తీసేయలేదు, వాటిని రద్దు చేయలేదు. కాబట్టి ఓ ప్రభుత్వం అమలు చేసింది కాబట్టి జగన్ రద్దు చేశాడు. ఒక ప్రభుత్వం అమలు చేసింది కాబట్టి మంచి పథకం అయితే ఇంకొక ప్రభుత్వం కూడా కొనసాగించడం సముచితం. అది ప్రజలకు రిలీఫ్. కాబట్టి అటువంటి దాన్ని కొనసాగించడమే మంచిది. దానికి అయ్యేటువంటి పెద్ద ఖర్చు కూడా ఎక్కువ ఏం లేదు. ఎందుకంటే కిలోకు రూపాయకు కిలో బియ్యం ఇస్తున్నప్పుడు వాటి వంట చేసి పెట్టడం అనేది కొద్దిగా అదనపు భారం. ఆ ఏజెన్సీస్కి ఏదో కొంత ప్రభుత్వం నుంచి హెల్ప్ చేసి చేయిస్తున్నారు. అది ఖచ్చితంగా పూరెస్ట్ అమాంగ్ the పూర్కు కొంత ఉపయోగం ఉంటుంది. కాబట్టి అది కొనసాగించడం మంచిది. తర్వాత ఇంకొక మాట అన్నాడు, 5 ఏళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చింది అన్నాడు. జగన్ దానికి ఏమన్నాడు, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మనకు స్వాతంత్రం వస్తుందని జగన్ అన్నాడు. అంటే ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా ఏ పార్టీ అయినా రిప్రెసివ్ గవర్నమెంట్ని ప్రజలు సహించరు. మనకు అనేక చోట్ల మనకు అథారిటేరియన్ ట్రెండ్స్ ఉంటే ఆ గవర్నమెంట్లో ప్రజలు తిరుగుబాటు చేస్తారు, భిన్నాభిప్రాయాన్ని ప్రకటిస్తారు. ఎందుకంటే నువ్వు ఎంత సౌకర్యం కల్పించు, స్వేచ్ఛను అణచివేస్తుంటే మాత్రం ప్రజలు ప్రపంచవ్యాప్తంగా కూడా నెగిటివ్గానే రిసీవ్ చేసుకో తప్ప మాకు మంచిది అణిచివేయటం బాగుందని ఎవరు అనలే, నువ్వు ఎంత సౌకర్యాలు కల్పించినా. కాబట్టి ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా, ఏ ఇండియన్ గవర్నమెంట్ అయినా, లేదా ఇంటర్నేషనల్లో వివిధ దేశాల్లో కూడా మనకు అనుభవం. అందుకని ఇప్పుడు గతంలో జగన్ చేసినటువంటిది రిప్రెషన్గా ఫీల్ అయ్యారు ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అటువంటి దారులు దొరికితే ఖచ్చితంగా నెగిటివ్ ట్రెండ్స్ స్టార్ట్ అవుతాయి. అందుకని చంద్రబాబు నాయుడు మరి ఆ స్థాయికి పోతాడా అనేటువంటిది మనం పోయిన తర్వాత కానీ అనలేము. ఇప్పుడు ప్రారంభం కాబట్టి అప్పుడే మనం పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటారు, కానీ మనం అనలేము. ఎందుకంటే మనం ఫ్యాక్ట్స్నే ఇక్కడ డిబేట్ చేయాలి, నిజాలు ఏమిటో వాటిని డిబేట్ చేయాలి. కాబట్టి ఏదేమైనా ఒక లిబరల్ డెమోక్రటిక్గా వ్యవహరిస్తే అభిమానం పొందేటువంటి అవకాశం ఉంది ప్రజల నుంచి.
అయితే సంపన్నులు పేదల్ని పైకి తీసుకురావాలి అని అంటున్నారు. అండ్ మీరు విరాళాలు సమర్పించుకుంటే కూడా ఈ నంబర్కి చెయ్యండి అని చెప్తే మాట్లాడుతున్నారు సార్. అంటే ఇప్పుడు ఒకవైపు మేము ఉచితంగానే ఇస్తున్నాము, 5 రూపాయలకే భోజనం అంటున్నారు, మరోవైపు విరాళాలు కూడా ఇవ్వండి అని మాట్లాడుతున్నారు. సో దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఆయన పెడుతున్నప్పుడు మళ్ళీ తీసుకోవడం దేనికి?
అంటే సమాజంలో ఫిలాంథ్రపిస్టుల యొక్క కాంట్రిబ్యూషన్ తోటి ఇవాళ గుంటూరులో హిందూ కాలేజీ కానీ, ఏసీ కాలేజీ కానీ, మచిలీపట్నంలో హిందూ కాలేజీ కానీ, లేదా ఇటువంటి కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా ఫిలాంథ్రపిస్టులు పెడితేనే స్టార్ట్ అయినాయి ఆ కళాశాలలు. అంటే గతంలో రాజాలుగా ఉన్నటువంటి వాళ్ళు లేదా గతంలో జమీందారులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం సమాజానికి ఏదన్నా ఒకటి చేయాలని చెప్పేసి కాంట్రిబ్యూట్ చేశారు. ఇప్పుడు modern capitalist, modern entrepreneurs, modern ఇండస్ట్రియలిస్టులు వచ్చారు, ఎదిగారు. ఎదిగినటువంటి వాళ్ళు వాళ్ళ సాటిస్ఫాక్షన్ కొరకు కాంట్రిబ్యూట్ చేస్తే ఇప్పుడు అన్నిటికన్నా అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని మనం వింటా ఉంటాం. కాబట్టి అటువంటి అన్నదానం చేయాలనేటువంటిది ఫిలాంథ్రపిస్టులకు ఉంటూ ఉంటుంది. ఎందుకు మనం ఇప్పుడు ఎక్కడైనా ఇండస్ట్రీ చూస్తే దాని ఒడ్డునే ఒక దేవాలయాన్ని కట్టిస్తారు, దాని ఒడ్డునే ఇంకో కళ్యాణ మంటపం కట్టిస్తారు. ఇవన్నీ ఫిలాంథ్రపిస్టులు చేసే పనులే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లేటెస్ట్గా ఎదిగినటువంటి ఇండస్ట్రియలిస్టులు కానీ ఇంకా ఇతరులు కానీ ఫిలాంథ్రపీ ఫిలాసఫీని అలవాటు చేసుకుంటే రాష్ట్రానికి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే జన్మభూమి కార్యక్రమంలో 30% కాంట్రిబ్యూట్ చేయండి, 70% గవర్నమెంట్ పెట్టుకుందంటే అనేక విరాళాలు వచ్చాయి గతంలో. సరే, అవి తర్వాత బ్యూరోక్రటైజ్ అయినాయి, రాంగ్ రిజల్ట్స్ వచ్చినాయి. దాన్ని బ్యూరోక్రటైజ్ కాకుండా చూసుకోవాలి. అంటే ఇప్పుడు సపోజ్ తెలుగుదేశం వాళ్ళు ఒక ఊళ్ళో 1 లక్ష రూపాయలు రోడ్డు వేయదలుచుకున్నారు, వాళ్ళ సానుభూతి పడి 30,000 ఇచ్చిండు, 70,000 తీసుకురావచ్చు. కానీ దాన్ని ఓవర్ ఎస్టిమేషన్ వేయించి 2 లక్షలకి వేయించి మేము 60,000 కాంట్రిబ్యూట్ చేస్తున్నామని 1,40,000 శాంక్షన్ చేసుకుని అలా 40,000 మెక్కితే జన్మభూమి స్ఫూర్తి దెబ్బతింటది.
ఓకే.
కాబట్టి చంద్రబాబు నాయుడును వాటిని సెల్ఫ్ క్రిటిసిజం తోటి జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో నేను జన్మభూమిలో స్టేట్ లెవెల్లో ఒక ప్రధాన పాత్ర వహించిన, బాగా కమిట్మెంట్ తోటి డ్యూటీలో భాగంగా చేశా.
అండ్
కానీ ఇటువంటి రాంగ్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. అందుకని వాటిల్లో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది.